Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
నమస్తే అండి, నేను మీ కీర్తి, మీరు చూసేది Suman T V. Twenty twenty five years super ఫాస్ట్గా గడిచిపోయింది అనిపిస్తుంది. ఇక ట్వంటీ ట్వంటీ సిక్స్ ఒక ఆశాజ్యోతిలాగా అందరం ఎదురు చూస్తున్నాం ఎలా ఉండబోతుందని. సో ఈ మధ్య కాలంలో టారో కార్డ్ రీడింగ్ అనేది ట్రెండింగ్గా నడుస్తుంది కదా, మరి ద్వాదశ రాశుల వారికి త్రూ టారో కార్డ్ రీడింగ్ ద్వారా ఎలా ఉండబోతోంది twenty twenty six? Tarot card reading మనకి గైడ్ చేయడానికి Vanaja Ramisetty గారు ఉన్నారు. Hi ma'am.
Hi అమ్మా.
ఎస్, సో ఇదంతా ఫస్ట్ టైం ఎవర్, నేనైతే first time tarot card reading మీ ముందు కూర్చున్నాను.
హ్మ్. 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 హ్మ్.
So little bit introduction about it.
Tarot బేసిక్‌గా ఏంటంటే ఎనర్జీ. ఓకే. ఎనర్జీ రీడింగ్ చేస్తాము. ఇది ఇండియాలో కూడా ఉండేది ఒకప్పుడు. ఆహ్, మనం ఇప్పుడు జాతకాలు అవన్నీ ఎట్లయితే బిలీవ్ చేస్తామో, అవి కూడా బిలీవ్ చేస్తాను. అండ్ టారో ఎందుకో నేను బాగా కనెక్ట్ అయ్యా.
Okay.
ఒకప్పుడు ఉండేదన్నమాట. మనకి ప పూర్వకాలంలో ఎట్లా ఉండేదంటే ఈ జ్యోతిషాలు ఇవ వీటితో పాటు మనకి ప్రశ్నాశాస్త్రం ఉండేది. నేచర్‌ని చూసి సమాధానాలు చెప్పేవాళ్ళు. సంఖ్యాశాస్త్రం ఉండేది, న్యూమరాలజీ అది. సో రెండు వేల ఇరవై ఐదు తీసుకుంటే చాలా చాలా డిజాస్ట్రస్‌గానే జరిగింది కదా! మాస్ డెత్స్.
అవునండి.
మామూలుగా ఆస్ట్రలాజికల్‌గా చూసుకుంటే చాలా మంది చాలా వీడియోస్ చేశారు వాటి గురించి. ఎందుకు ఇన్ని మూకుమ్మడిగా అంటే చాలా మంది కలిసి చనిపోవడం అట్లా జరిగింది. చాలా మంది ఇట్లా ఒకటేసారి చనిపోవడాలు, అగ్ని ప్రమాదాలు, బస్ యాక్సిడెంట్స్, పహల్గామ్ చూసాము.
అంటే బస్ యాక్సిడెంట్స్ అన్ని అన్ని టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఒకటేసారి సజీవ దహనం అయిపోయారు.
ఇవన్నీ రకరకాల ఇష్యూస్ అవన్నీ చూసాము.
పహల్గామ్ ఇష్యూ.
సో ట్వంటీ ట్వంటీ సిక్స్ వాటన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ వస్తుందా, లేదు అట్లానే కంటిన్యూ అవుతుందా అన్న ఒక ఫియర్ అందరిలో ఉంది. ఓకే, సో మనం రాశుల పరంగా కార్డ్స్ తీసే ముందు న్యూమరాలజీ తోటి స్టార్ట్ చేద్దాం. Okay, Twenty twenty six ఏంటంటే మనం అది క్లబ్ చేస్తే నంబర్ వన్ వస్తుంది.
okay. ఓ
ఓకే, సో చాలా మందికి ఏంటంటే నంబర్ వన్ అన్నది చాలా lucky number. Okay, number number one is always good. మనందరికి నంబర్ వన్ వస్తే చాలా సూపర్గా ఫీల్ అవుతూ ఉంటాం, which is always మంచిదే, అందరికీ మంచిదే. నంబర్ వన్ గ్రహాల పరంగా చూసుకుంటే నంబర్ వన్ రిప్రజెంట్స్ సూర్య భగవానుడు అనమాట.
ఓకే,
ఓకే, ఒకటో నంబర్ అంటే ఫస్ట్ గ్రహాధిపతి సూర్యుడు.
సూర్యుడు.
ఒక ఫైర్, మామూలుగా ఒక ఎలిమెంట్ పరంగా చూసుకుంటే ఫైర్ ఎలిమెంట్ సూర్యుడు. పొలిటికల్ టర్బులెన్సెస్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో పెద్ద లీడర్స్కి ఒక ప్రమాదం రావడం అట్లాంటిది ఇండికేట్ చేస్తుంది.
ఓకే.
యంగ్ జనరేషన్ వాళ్ళు పొలిటికల్గా బాగా ముందుకెళ్తారనమాట.
ఓ
చాలా చాలా ఉంటారు కదా, యంగ్స్టర్స్ అంటాం, యంగ్ బ్లడ్, వాళ్ళు ముందుకెళ్తారు. ఒక ఇద్దరు ముగ్గురు పెద్ద లీడర్స్కి కొంచెము ప్రాబ్లమెటిక్ సిట్యువేషన్స్ వచ్చే అవకాశాలు పొలిటికల్గా ఉన్నాయి.
ఓకే.
మామూలుగా ఓవరాల్గా చూసుకుంటే ఈ గ్రూప్ డెత్స్ కానీ యాక్సిడెంట్స్ కానీ ఇవన్నీ ఇంకా కంటిన్యూ అవుతాయి ట్వంటీ ట్వంటీ సిక్స్ అంతే.
ఓఎంజీ,
అది ఒక ఫుల్ స్టాప్ వచ్చేస్తుంది అని లేదు, ఇంకా చూస్తాం.
వర్స్ట్ సిచ్యువేషన్ ఉంటుందంటారు.
ఎస్ ఎస్ ఒక వార్ చూడొచ్చు మనము. ఓకే, టువర్డ్స్ మార్చ్ ఏప్రిల్లో కొంచెం చాలా డిఫ్ టర్బులెన్సెస్ వస్తాయి. మనం జాగ్రత్త పడవలసిన ఈ విషయం ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఏంటంటే ఈ మధ్య జరుగుతున్న ఫ్రాడ్స్ ఏవైతే ఉన్నాయో, డిజిటల్ ఫ్రాడ్స్ ఏవైతే ఉన్నాయో విపరీతంగా ఎక్కువ అయిపోతాయి.
ఇంకా
కొత్త కొత్త రకాలుగా ఇంకా ఇంకా ఎక్కువ అయిపోయి మనీ లాసెస్ అవి ఎక్కువగా ఇండికేట్ చేస్తుంది. కాబట్టి ఈ డిజిటల్ విషయంలో మీ ఫోన్స్ కానివ్వండి, మీ పాస్వర్డ్స్ కానివ్వండి, బ్యాంకింగ్ యాప్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఎక్స్ట్రా కాషియస్గా, ఎక్స్ట్రా కేర్ఫుల్గా ఉండవలసిన సంవత్సరం ట్వంటీ ట్వంటీ సిక్స్.
ఓకే.
ఇంకొక సజెషన్ ఏంటంటే చాలామంది గోల్డ్ పెరిగిపోతుంది పెరిగిపోతుంది అనేసి గోల్డ్ కొని పెట్టుకుంటున్నారు బిస్కెట్ ఫామ్లో. అయితే మీ ఇన్వెస్ట్మెంట్ని డివైడ్ చేసుకోండి. ఓన్లీ గోల్డ్ మీద, ఓన్లీ సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఏదన్నా ఒక ప్రమాదం జరగవచ్చు, అది ఇన్వాలిడ్ కూడా అవ్వచ్చు ఒక పాయింట్లో.
వామ్మో, ఓ
కాబట్టి బీ కేర్ఫుల్. కొంచెం గోల్డ్, కొంచెం సిల్వర్, కొంచెం ఇన్వెస్ట్మెంట్, కొంచెం షేర్స్, కొంచెం వేరే అసెట్స్, అట్లాంటివి డివైడ్ చేసుకోండి. మీ దగ్గర డబ్బులు ఉంటే గోల్డ్ కొనేస్తే డెఫినెట్గా గోల్డ్ పెరుగుతుంది. Gold will touch one point five. Okay, one point five towards the end of twenty twenty six one point five వరకు వెళ్తుంది.
okay
కాకపోతే అందరు కలిపి అదే ఇందులోనే ఇన్వెస్ట్ చేసేయాలి, గోల్డ్ పెరిగిపోతుంది లేదు, ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయండి, వేరే ఎక్కడన్నా ఇన్వెస్ట్ చేయండి, అట్లాంటివన్నీ చేసుకుంటే బాండ్స్ అవి ఇవి తీసుకుంటే it will be fair అనమాట. ఒకటే దాంట్లో ఇస్తే ప్రాబ్లమేటిక్గా ఉంటుంది.
ఉండొచ్చు.
ఓకే, సో ఇది ఓవరాల్గా చిన్న చిన్న బేసిక్ ఇంపార్టెంట్ ఇష్యూస్ ఎట్లా ఉంటాయి ట్వంటీ ట్వంటీ సిక్స్లో అన్నది ఇది ఒక కీ information నా దగ్గర నుంచి as per numerology.
Thing. Yes yes. So first మేషరాశి ఎలా ఉండబోతుంది ట్వంటీ ట్వంటీ సిక్స్లో?
డెఫినెట్గా ఇప్పుడు మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఎట్లా ఉండబోతుందో ఒక్కసారి కార్డ్స్ చూసి తెలుసుకుందాం. సో నేను బాగా బిలీవ్ చేసేది బాబా, సో ఫస్ట్ గైడెన్స్ అక్కడి నుంచి తీసుకుంటాను. అక్కడి నుంచి తీసుకొని తర్వాత మిగతా కార్డ్స్ అన్నీ చూద్దాం. సో మేషరాశి వాళ్ళకి ఫస్ట్ కార్డే సూర్యుడు కార్డు వచ్చింది. ఇయర్ is also సూర్యుడే. ఓకే ఓకే మేషరాశి వాళ్ళకి ఒక ఓవరాల్గా ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎట్లా ఉండబోతుంది అని, మీరేంటంటే మీ దగ్గర ఉన్నదానికంటే లేని దానికోసం ఎక్కువ పాకులాడతారు. ఓకే, మీ దగ్గర చాలా ఉంటుంది, బీరువాలో ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు ఉన్నా కానీ ఇది సరిపోదు అనమాట, ఇంకా దేనికోసమో ఇంకా పరిగెడుతూ ఉంటారు. కాబట్టి ఆ విషయంలో కొంచెం అంటే మీకున్న దాన్ని ఫస్ట్ ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, అది ఏదైనా అవ్వచ్చు, మనీ ఒకటే కాదు, మీకున్న రిలేషన్షిప్స్ అవ్వచ్చు, మనీ అవ్వచ్చు, అన్ని రకాలుగా మీకున్న దాన్ని ఫస్ట్ ఎట్లా వాడాలి అన్నది చాలా మందికి ఒక అలవాటు ఉంటుంది. అన్నీ కొనేస్తాం, షాప్లో దొరికింది దొరికినట్టు ఆఫర్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అన్నీ కొనేసి అన్నీ అట్లా మూల పెడతాం. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కావచ్చు, ఏవైనా వస్తువులు అన్నీ అట్లా పెట్టేస్తాం, వాడం.
వాడు
సో అవన్నీ ఫస్ట్ బయటకు తీసి వాడడం స్టార్ట్ చేయండి. మీ డబ్బులు అవ్వచ్చు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అవ్వచ్చు, ఎనీథింగ్, రిలేషన్షిప్స్ని ఎట్లా మెయింటైన్ చేయాలో అవన్నీ ఒకసారి చూసుకోండి. ఓవరాల్గా చూస్తే ఎడ్యుకేషన్ పరంగా బాగుంది మేషరాశి వాళ్ళకి.
ఫైనాన్షియల్‌గా చూసుకుంటే కొంచెం up and down, up and down అవుతూ ఉంటది ఇయర్ మొత్తం అన్నమాట. స్టేబుల్‌గా ఉండదు. అందుకే నేను ఫస్ట్ ఏం చెప్పాను, మీ దగ్గర ఉన్నదాన్ని ఎట్లా వాడుకోవాలన్నది ప్రాపర్‌గా ఇన్వెస్ట్‌మెంట్స్ ఎట్లా చేయాలన్నది ఒక్కసారి చూసుకోండి.
హ్మ్.
మూడోది ఏంటంటే కెరీర్ పరంగా చూసుకుంటే బ్యాలెన్స్ చేయడం నేర్చుకోవాలి మీరు. ఎక్స్‌ట్రీమ్‌గా వర్క్ చేయడము, లేకపోతే నా కొంతమంది ఎట్లా అంటే వర్కాలిక్స్ అంటాం.
హ్మ్. హ్మ్.
పని పని మొత్తం పని పిచ్చోళ్ళలాగా మొత్తం పన్నెండు పద్దెనిమిది గంటలు చేస్తానే ఉంటారు.
హ్మ్. హ్మ్.
అట్లా చేసినంత మాత్రాన మీకు ఏమైనా రికగ్నిషన్ అలాంటివి ఏమీ రావు ఈ సంవత్సరం.
ఓకే.
కాబట్టి ఎంతవరకు చేయాలో, నైన్ అవర్స్ పని చేయాలంటే నైన్ అవర్స్ ఎంత ప్రొడక్టివ్‌గా ఉండగలుగుతారు అన్నది ఫస్ట్ చూసుకో. ఆ తొమ్మిది గంటల్లో మీరు ఎంత క్రియేటివ్‌గా వర్క్ చేస్తారు ఇదొకటి చేసుకొని, మిగతా టైం బ్యాలెన్స్ చేయడం అంటే మీ స్కిల్ని డెవలప్ చేసుకోవడము, మీ ఫ్యామిలీతో ఎక్కువగా స్పెండ్ చేయడము, అట్లాంటివి చూసుకోవాలి రెండు వేల ఇరవై ఆరులో. సో మీరు ఎక్కువగా ఈ సంవత్సరం మొత్తం శివశక్తి ఆరాధన అంటే శివుడికి పార్వతికి ఇద్దరికి ఆరాధన చేసేలాగా, వీలైతే స్టార్టింగ్ మార్చ్ లోపల ఒకసారి ఏదన్నా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ అట్లీస్ట్ ఒక త్రీ డేస్ ఉండేలాగా ఉండి రండి.
హుహు. ప్లాన్ చేసుకోండి.
ఓకే, ఉండి వస్తే మీకు కొంచెం పీస్ఫుల్గా ఓవరాల్గా ఉంటుంది. ఓకే, ఆరోగ్యపరంగా చూసుకుంటే అరుగుదల, డైజెషన్కి related issues, acidity, heart burning sensations ఇట్లాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఓకే, ఇది ఒకటి.
హ్మ్.
ఇంకొక అడ్వైజ్ ఏంటంటే ఎవరైనా చెడు అలవాట్లు, కొంతమంది చాలా ఆల్కహాల్, స్మోకింగ్ ఇట్లాంటివి చాలా ఎక్కువ అలవాటు ఉన్న వాళ్ళు మాత్రము దాన్ని కంట్రోల్ చేయడానికి చూడండి. మానేయండి అవన్నీ సెకండరీ, అది మీ మీ అంటే that's your wish completely.
హ్మ్. హ్మ్.
But నా సజెషన్ ఏంటంటే వాటికి రిలేటెడ్గా వచ్చే హెల్త్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి మేషరాశి వాళ్ళకి. కాబట్టి అవన్నీ కాకుండా ఉండాలంటే పీరియాడిక్గా మీ హెల్త్ చెకప్స్ చేసుకోవడము, డీటాక్స్, బాడీ డీటాక్స్ చేసుకోవడము, అట్లాంటివి ఒక హెల్తీ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేసుకోవడము, అట్లాంటివి చేసుకోండి. ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ మీ మంత్ర ఏంటంటే బ్యాలెన్స్, అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాల్సిందే.
ఓకే.
ఓకే, కష్టం నష్టం ఎనీథింగ్ అన్నీ బ్యాలెన్స్గా ఉంటేనే మీకు ఈ సంవత్సరాన్ని ఓవర్కమ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
మీకు ఓవరాల్గా ఫేవరబుల్ కలర్ చూసుకుంటే కనుక ఏదైనా ఒక మంచి పని మీద వెళ్తున్నప్పుడు మీరు ఏదైనా ఒక కలర్ చూసుకుంటే ఆరెంజ్ కలర్ని ఎక్కువగా ప్రిఫర్ చేయండి. ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు భగవంతుడిని బిలీవ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే, కొంతమంది బిలీవ్ చేయరు, ఐ Don't believe అంటారు.
హ్మ్.
నిజంగా భగవంతుడిని నమ్మే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆరెంజ్ కలర్ సింధూరాన్ని ధరించి ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా సింధూరం పెట్టుకుని వెళ్తే ఆ పని షూర్ షార్ట్గా మీకు అయిపోతుంది.
ఓహ్! వావ్!
ఓకే, సో ఇట్లాంటి చిన్న చిన్న చేంజెస్ అవన్నీ మీ లైఫ్లో చేసుకుంటే కనుక రెండు వేల ఇరవై ఆరు ఓవరాల్గా చూసుకుంటే ఓకే, పెద్ద గ్రేట్ అని చెప్పను, ఓకే, నేను చెప్పిన చిన్న చిన్నవి ఏవైతే ఉన్నాయో ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అవ్వచ్చు, ఫైనాన్స్గా, హెల్త్ పరంగా అవ్వచ్చు, అన్ని రకాలుగా ఒక్కసారి జాగ్రత్త పడి రెజల్యూషన్స్ అంటాం, న్యూ ఇయర్ రెజల్యూషన్, అది ప్రాపర్గా చేసుకొని అది ఫాలో అవ్వడానికి చూడండి.
హ్మ్.
ఒక బుక్లో రాసుకొని నేను ఇవన్నీ ఫాలో అవుతున్నానా అవ్వట్లేదా అని చూసుకుంటే సరే.
Okay, so balanced life is very important. ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేసి నెక్స్ట్ what next అన్న మోటివ్తో ముందుకెళ్ళాలి.
ఎగ్జాక్ట్లీ.
సో శివశక్తి ఆరాధన కంపల్సరీగా చేస్తూ ఉండాలి.
శివశక్తి ఆరాధన.
ఆరెంజ్ కలర్ మేషరాశి వారికి ఇయర్ అంతా కలిసి వస్తుంది.
ఎస్.
ఇంకెందుకు ఆలస్యం, ఆ పనిలో ఉండండి. ఇంకేమైనా స్పెసిఫిక్ రెమెడీస్ ఏమైనా ఫాలో అవ్వాల్సిన అవసరం ఉందంటారా?
స్పెసిఫిక్ రెమెడీస్ is health పరంగా నేను చెప్పాను. హెల్త్ పరంగా ఇప్పుడు నార్మల్గా ఏంటంటే మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో, మీ కులదైవం, ఇష్టదైవం ఇలా అన్నీ ఉంటాయి కదా, అవి రెగ్యులర్గా చేసుకుంటూ అడిషనల్గా ఇప్పుడు నేను చెప్పిన ఒక చిన్న రెమెడీ ఏదైతే ఉందో శివశక్తి ఆరాధన అంటే ఏదైనా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళడానికి ట్రై చేయండి before March April.
Okay
Okay, వస్తే కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటుంది వాళ్ళకి.
ఎస్, మేషరాశి వారికి ట్వంటీ ట్వంటీ సిక్స్ అన్ని విధాలుగా కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. All the very best. Thank you ma'am.
Welcome మా.